Nagarkurnool జిల్లా కొల్లాపూర్ కృష్ణానది పరివాహక ప్రాంతాలైన సోమశిల, అమరగిరి, మొలచింతలపల్లి అటవీ ప్రాంతంలో పెద్ద పులుల సంచారం బాగా పెరిగిందని అటవీశాఖ అధికారులు తెలిపారు. నల్లమల్ల పర్యాటక ప్రాంతమైన సోమశిలకు వెళ్లే పర్యాటకులు అప్రమత్తంగా ఉండాలని కొల్లాపూర్ ఫారెస్ట్ రేంజర్ శరత్ చంద్రారెడ్డి కోరారు. సోమశిల అడవి గుంట వెళ్లే పర్యాటకులు గంటకు ముప్పై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించాలని సూచించారు. అడవి మార్గంలో ప్రయాణించేటప్పుడు ప్రయాణికులు ఎక్కడా కూడా ఆగకుండా వెళ్లాలని తెలిపారు. పర్యాటకులు అడవి లోపలికి వెళ్తే పెద్ద పులులు దాడి చేసే అవకాశాలున్నాయని హెచ్చరించారు. అడవిగుంట రాత్రి సమయంలో ఒంటరిగా వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే పశువుల, గొర్రెల కాపరులు అడవుల్లో సంచరించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. వ్యవసాయదారులు రాత్రి సమయంలో పొలాల దగ్గర ఒంటరిగా ఉండకూడదని తెలిపారు. పెద్ద పులులు కదలికలు ఏమైనా కనిపిస్తే వెంటనే అటవీ అధికారులకు సమాచారం ఇవ్వాలని కోరారు. అడవులలో ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే వన్యప్రాణుల సంరక్షణ చట్టం కింద వారిపై చట్టరీత్యా చర్యలు చేపడతామని హెచ్చరించారు.
సోమశిలకి వెళ్ళే పర్యాటకులు ఎవరైనా కానీ ఈ కొల్లాపూర్ పరిసర ప్రాంతాల అడవి ప్రాంతాల్లో ఎక్కడ కూడా వారి వాహనాలు నిలపరాదు. వారి వాహనాలు నిలిపి మన తినడం కోసం కానీ వేరే దానికోసం కానీ ఎక్కడ ఆపి అడవి ప్రాంతంలోకి వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినట్టుగా మేము గుర్తిస్తే వాళ్ళకి చట్టరీత్యా చర్యలు తీసుకొనబడును మరియు పదివేల రూపాయల వరకు ఫైన్ విధించబడును. కొల్లాపూర్ పరిసర ప్రాంతాల్లో అనగా కొల్లాపూర్, సోమశిల, అమరగిరి, ములచింతలపల్లి ఈ దీన్ని ఆనుకొని ఉన్న కృష్ణానది పరివాహిక ప్రాంతాల్లో పెద్ద పులి సంచారం ఈ మధ్యలో బాగా పెరిగింది. కాబట్టి సోమశిలకు వచ్చే ప్రయాణి పర్యాటకులు కానీ సోమశిలలో మరియు ఈ ఈ చెప్పిన ప్రదేశాల్లో ఉండే ప్రజలు కానీ కొంచెం జాగ్రత్తలు పాటి పాటించాలి. పర్యాటకులకు చెప్పేది ఏంటంటే ఈ రెస్పాన్సిబుల్ టూరిజం, లైక్ మీరు ఎప్పుడన్నా ఈ కొల్లాపూర్ అడవి ప్రాంతం గుండా వెళ్ళేటప్పుడు ఎక్కువ స్పీడ్ తోటి వెళ్ళకుండా thirty lim thirty kilometres per hour మించి వెళ్ళకుండా చూసుకోండి. ప్లస్ ఎక్కడ కూడా ఆగి తినడానికి కోసం కానీ మిగిలిన వేరే వేరే కారణాల రీత్యా అడవి దగ్గరలో ఆపుకోకండి. ఎక్కడ కూడా ఆపి లోపలికి వెళ్ళకండి. దానివల్ల మీకు ప్రమాదం ఉంటుంది. ఈ పెద్ద పులి సంచారం ఉంది కాబట్టి అది దాడి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సో రెస్పాన్సిబుల్ టూరిజం లాగా చేయండి. ఈ కొల్లాపూర్ పరిసర సోమశిల, అమ్ అమరగిరి, ములచింతలపల్లి పరిసర ప్రాంత ప్రజలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాకపోతే తగుపాటి కొన్ని జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. అదేంటంటే రాత్రిపూట కానీ పగటిపూట కానీ ఒంటరిగా వెళ్ళకండి. ముఖ్యంగా రాత్రిపూట ఈ అడవి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లోని పంట పొలాలకు కానీ కాపలుగా ఉండడానికి ఒంటరిగా వెళ్ళకండి.
గుం ఒంటరిగా వెళ్ళకండి. మరియు పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు అయినా లోపల క్యాంపులు పెట్టకుండా ఉదయాన్నే వెళ్ళేసి మళ్ళీ సాయంత్రం లోపల తిరిగి వచ్చే విధంగా చూసుకోండి. ప్లస్ ఏమైనా పులి కదలికలు, పెద్ద పులి కదలికలు ఏవైనా ఉంటే మాకు సమాచారం ఇవ్వగలరు. దానివల్ల మనము అలర్ట్గా ఉండొచ్చు, మీరు అలర్ట్గా ఉండొచ్చు. అండ్ ఈ దగ్గరలో ఉన్న తీగలు, కరెంటు తీగలు లాంటివి ఏవి పెట్టకండి. ఎందుకంటే మా ప్యాట్రోలింగ్లో చూసాము, ఇప్పుడు సెన్సిటైజ్ చేసుకున్నాము, తగ్గట్టుగా మీకు చెప్పాము కూడా. సో అలాంటివి ఏమి చేయకండి. ఈ ఈ నిబంధనలు కనుక అతిక్రమిస్తే వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం తగు చర్యలు తీసుకునబడును.
Audio Jungle.